ఈరోజు అసలు నా టైం బాగుంది, లేదంటే ఏమైందో ఏమో తలుచుకుంటేనే చాలా భయం వేసింది. అసలు ఏమైందంటే బియ్యం పిండి, వాటరు, జీలకర్ర వేసి పిండిని కలిపి ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి స్నాక్స్ లాగా చేద్దాం అనుకున్నాను. ఆయిల్ మాత్రం మీడియం హీట్లోనే ఉన్నింది, కానీ నేను బాల్స్ వేయగానే బాంబులు పేలినట్టు ఒక్కసారిగా పేలడం స్టార్ట్ అయ్యాయి. నేను ఎప్పుడూ ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటాను. ఒకటి పేలగానే తొందరగా స్టవ్ ఆఫ్ చేసి నేను దూరంగా వెళ్ళిపోయాను. కానీ స్టవ్ ఆఫ్ చేశాక కూడా చాలా హీట్గా ఉంటుంది కదా ఆయిల్, అప్పుడే ఇంకా ఎక్కువ పేలడాన్ని స్టార్ట్ అయినాయి. సరే పేలితే పేలాయిలే అనుకునేదానికి గ్లాస్ స్టవ్ కదా, వేడి వేడి ఆయిల్ పడితే గ్లాస్ ఏమైనా బ్రేక్ అవుతుందేమో అని ఏదైతే అది అవుతుందిలే అని ఫేస్కి మాత్రం ప్లేట్ అడ్డం పెట్టుకుని దూరం నుంచే గరిటెతో ఆయిల్ ఉన్న స్టా ఆయిల్లో ఉన్న స్నాక్స్ అన్నింటినీ బయటకు తీసేశాను. అప్పటికే ఒక హాఫ్ లీటర్ ఆయిల్ ఎగిరి బయటకు పడిపోయింది. ఈ ఆయిల్ మొత్తం క్లీన్ చేయడానికి నాకు వన్ అవర్ పైనే పట్టింది. మీరు మాత్రం ఎప్పుడు ఇలా రైస్ ఫ్లోర్తో బాల్స్ లాగా మాత్రం చేసి అస్సలు వేయకండి. నేను చాలాసార్లు యూట్యూబ్లో కొంతమంది ఇలా ప్రిపేర్ చేసినప్పుడు పేలితే చూసి నవ్వుకున్నా, కానీ ఇది మన దాకా వచ్చినప్పుడు మాత్రం చాలా భయం వేస్తుంది. సబ్స్క్రైబ్.